Hello friends, welcome to నేను మీ నందు యూట్యూబ్ ఛానల్. నానమ్మకు సర్ప్రైజ్ అన్నమాట వీడియో మొత్తం. అయ్యో ఇదేం మొత్తం ఖరాబ్ అయింది కానీ
అవా ఉండని నాలుగు వద్దులు ఉండని. అవ్వా వాడి నాకెట్లా?
ఇడిచేస్తాం.
వా
ఇది రోడ్ రోడ్ రోడ్.
అరే అయ్యో, నేనేం కట్టుకున్నారా?
ఓహో నమస్తే నానమ్మ గారు, దగ్గరికి నానమ్మ చెప్పి
ఎప్పుడు వచ్చినావు? బేకారు అవుతుంది.
చూడు. చాలా ఒకసారి నాడు అటు ఇటు నాడు, గటు నాడు కూడా దాస పెట్టాలట బంగ్లా మీద, ఇంకా దాస పెట్టాలట దీన్ని, దాస పెడతా సరేనా? ఇది ఉంచుకుంటా నేను, నేను ముసలైనాక పట్టుకుంటా, నేను ముసలైనాక సరేట.
ఎత్తేస్తారు.
ఎందుకు ఎత్తెత్తారు?
ఏ పట్టినాడు అది.
అద్దు ఇయ్యాల నుంచి ఇప్పటి నుంచి ఇదే కొండపోలా.
కాదు కాదు. బాయ్, టాటా, అందరికి నమస్తే, వందన, పదివేల వందనాలు.
టాటా, నమస్కారాలు అందరికీ, నమస్కారాలు, నమస్తే, వందనాలు, పదివేల వందనాలు. నానమ్మకు కొత్త స్టిక్ ఇచ్చింది ఇక. హలో ఫ్రెండ్స్, welcome to నేను మీ నందు యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు ముచ్చట ఏంటంటే, సో వీడియోస్ కూడా చాలా లేట్ వస్తున్నాయి. సో ఈరోజు నానమ్మకు సర్ప్రైజ్ అన్నమాట వీడియో మొత్తం. సో లాస్ట్ వరకు చూడండి, ఏం సర్ప్రైజ్ అంటే, సో చూసిరు కదా, నానమ్మ కోసం కొత్త స్టిక్ తెచ్చిన. చూడండి దీంట్లో ఎంత కూడా మంచిగా ఎంత అంటే అంత పెరుగుతుంది, ఎంత అంటే అంత తగ్గించుకోవచ్చు. సో చూడనీకి కూడా బాగుంది కదా. సో నేను నైట్ తీసుకొచ్చిన. సో నానమ్మకి ఈరోజు ఎట్లన్నా సర్ప్రైజ్ ఇద్దామని ఒక వీడియో ఇద్దామని, మీకు కూడా తెలియాలి కదని. సో చాలామంది కామెంట్ చేసిర్రు నానమ్మ కొత్త స్టిక్ కొనండి, కొత్త స్టిక్ కొనిండ్రని. సో ఫైనల్లీ నానమ్మకు కొత్త స్టిక్ వచ్చిందన్నమాట. సో ఓకేనా, నానమ్మ లోపల కూర్చున్నది. చలో ఇప్పుడు నానమ్మకు సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంటి అది?
నమస్తే నానమ్మ గారు, ఇంత మంచినా?
అబ్బా నమస్తే, అంత మంచిది.
ఓకే, ఇటు నా దగ్గరికి రా, దగ్గరికి రా.
మంచిగా ఉన్నావు ఇది తీర్థందుకు, మంచిగా ఉన్నావు తీరుతుంది బంధు.
మంచిగా ఉన్నానా?
అదేంది
ఏమో ఏం లేదు,
చేండ పెట్టుకున్నావు?
ఏం పెట్టుకోలే. అయితే ఒక్క నిమిషం అట్లా కూర్చో.
ఎటు ఎటు
ఏం పోతున్నదే?
నీ కట్టెలన్నీ ఎత్తుకొస్తున్నాడు.
సో
కట్టేనా?
నానమ్మకు దగ్గరికి రా, దగ్గరికి రండి. సో చూసిరే నానమ్మ స్టిక్ ఎట్లయిపోయిందో. ఇది అమ్మెత్తే నాకు తెలిసి ఇది అమ్మెత్తే ఎన్ని వస్తాయి
ఏమో ఓడుకుంటాడు కదా అని, ఓడుకుంటారు కదా అని
చూసిరా నానమ్మ స్టిక్ ఎంత మంచిగా ఉన్నదో.
పట్టలేదు, ఒట్టుకపోతున్నది అది.
అబ్బో ఉతుకపోతున్నది, పట్టత్తం లేదా, ఇది కుచ్చుకుంటున్నది కదా.
ఒట్టుకపో
అయ్యో ఇదేం మొత్తం ఖరాబ్ అయింది కానీ
అవా ఉండని నాలుగు వద్దులు ఉండని. అవ్వా వాడి నాకెట్లా వా అట్లా అద్దు అద్దు.
ఇడిచేస్తావు.
ఓయ్ నేను వేస్తా దెబ్బ.
ఒక్క నిమిషం ఆగు. ఇది ఓలు పెట్టిచ్చిర్రు నీకు?
మీ నాన్నని తెప్పించింది.
మా నాన్న వంకొచ్చిండి ఇది. మంచిగా ఉన్నది,
ఓ ఇంక కుళ్ళకు ఇంత పోసుకొని ఉంది, అది పోయింది ఇది పోయింది.
స్టాండర్డ్ ఉన్నది, ఇరుగుతుందా?
ఏ నీకో చాది గదే నేనేం నాడాల మాట పట్టుకొని. అరే రామా, అరే గట్లనే చేస్తున్నావు ఇయ్యాల, నన్ను రమ్మనుడు ఏంది నువ్వు ఇట్లా చేసుడేంది?
మళ్ళీ ఉరుతావు, కట్టిన కొట్టేస్తా.
మరి ఇరుగొడితే ఎట్లా? అరే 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 ఆ రామా ఎట్లా వెళ్ళ నేను?
ఇరుగుతలేదు ఇది, ఇరుగుతుంది ఇది
వారి వారి ఇరుగొట్టకుండా ఉండండి.
ఇరగొట్టలా?
అయ్యో ఉండండి మహారాజా. అయ్యో
సరే ఉండ ఉంచుకో, కానీ ఇది ఊర పెట్టుకో, దాస పెట్టుకో, దాస పెట్టుకో, సరేనా? సో ఒకసారి దగ్గరికి రండి ఫ్రెండ్స్.
ఉండని ఇది ఒత్తుకపోతున్నది.
ఏది గిదా? ఇది ఖరాబ్ అయింది కదా.
అవు అయితే
ఇది ఇది ఎన్ని ఏళ్ళు అవుతుంది నువ్వు వాడబట్టి?
ఆరు
ఆరు సంవత్సరాలు అవుతుందా? అమ్మా,
ఏడు పడతాయి ముజ్జిగా పుణ్యమత్తాయి.
ఏడు సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నావు.
అవు
సో చూసిరు కదా, ఏడు సంవత్సరాల నుంచి నానమ్మ ఇదే స్టిక్ వాడుతుందట. దీని పరిస్థితి ఏడికొచ్చిందో చూడు ఒకసారి మీరే. ఇది అమ్మెత్తే రెండు రూపాయలు కూడా ఇస్తాడో ఇయ్యడు, ఆడు ముగ్గు కూడా పోయాడచ్చు, ముగ్గు వచ్చినోడు.
బటన్ ఇస్తాడు.
నువ్వన్నా కొనుక్కోరా?
కొంకరాలా?
అవు మంచిది కొనుక్కోరా. మీ అమ్మ పైసలు ఇస్తుంది, పైసలు ఇస్తుంది.
సో ఇటు రండి, దగ్గరికి రండి. మా అమ్మనా? సరే సరే,
మంచిది కొనుక్కోరా,
మంచిది స్టాండర్డ్ది కొనుకొత్తా, నేనే కొనుకొత్తా.
మంచిది. మంచిగా ఐదు వందలకు వస్తుందట. ఇది ఎనిమిది వందలు పెట్టి ఇంకా తలేద మూడ కొడుకుతుంది తెప్పించిండు. ఆ మూడ కొడుకుంటుండే.
ఇది ఎనిమిది వందల? నీకు రెండు వేలది తీసుకొని వస్తా, రెండు వేలది. రెండు వేల రూపాయలు తీసుకొని రాళ్ళ,
మంచిగా ఉంటుంది
మంచిగా ఉంటుంది, నంబర్ వన్
తే.
తెత్తా.
మీ అమ్మ పైసలు ఇస్తుంది తే. పోతున్నది ఇగో గిదొత్తుకపోతున్నది.
కానీ ఈడ ఉతకపోతుందా? ఇది రోడ్ రోడ్ రోడ్.
అరే అయ్యో నేనేం కట్టుకున్నారా?
ఓహో నమస్తే నానమ్మ గారు, దగ్గరికి నానమ్మ చెప్పి.
ఎప్పుడు తెచ్చినావు? ఎప్పుడు తెచ్చినావురా? ఎప్పుడు తెచ్చినావు?
నిన్న రాత్రి ఇగో ఇది ఉన్నదా?
వాళ్ళు
ఇగో ఎంత పెద్దగా అవుతుంది ఇది, మొత్తం ఎంత పెద్దగా వస్తుంది. నించో నువ్వు, నించో, నువ్వు పట్టుకో ఇట్లా, నేను సెట్ చేస్తా.
అల్లారు లేదు, ఇంకా కొంచెం కిందికి అను.
ఇగో ఇట్లుందా? చాలా
చాలు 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 మత్తు.
ఇంత వేయాలా?
అవు అదదు బేకారు అవుతుంది.
ఇంకా దించాలా? చూడు చాలా. ఒకసారి నాడు అటు ఇటు నాడు, గటు నాడు.
ఉండరా చాలా సైజు ఇంకా చిన్న అయ్యాలా
ఉండదు. ఓ అంత మీరు కొంత ఉండదు ఉండదు
చాలా ఇట్లా
ఉండదు. నాన్న తెచ్చిందా?
ఇట్లా అటు చూడు అటు చూడు ఇట్లా నాడు, అట్లా నాడు. మంచిన్నదిగా, సూపరా. రైట్. సో
అది బంగ్లా మీద పెట్టు, దాబా మీద.
ఏంటికి?
ఎప్పుడన్నా పని పడుతుంది, పాడేయకు.
సో చూసిరా ఫ్రెండ్స్, ఇది కూడా దాస పెట్టాలట బంగ్లా మీద, ఇంకా దాస పెట్టాలట దీన్ని. దాస పెడతా సరేనా? దీన్ని దాస పెడతా.
ఆడ పెడితే అట్లా ఉండని కదా, ఏముంది
ఇది ఉంచుకుంటా నేను, నేను ముసలైనాక పట్టుకుంటా, నేను ముసలైనాక సరేనా?
నీ కొడుకులు బిడ్డలు పుట్టినాక.
కొడుకులు బిడ్డలే పుట్టినాక నేను ముసలైనాక అప్పుడు పట్టుకుంటా సరేనా?
ఆవు పట్టుకో, మా అయితే అని పట్టుకో.
మంచిగా నచ్చిందా?
ఆవు మంచిగా ఉన్నది.
మంచిగా ఇక ఇగో ఇక మొత్తం దించుకోవచ్చు, ఇగో మొత్తం ఇగో చిన్నగా చేతిలో పట్టుకోవచ్చు ఇగో.
అప్పుడు చిన్నగా అయింది, గంత చిన్నగా వద్దు.
ఇది ఇట్లా ఊరబెట్టుకోవచ్చు ఏడన్నా. ఇగో ఇట్లా అనుకోని ఇట్లా దాస పెట్టుకో, ఇట్లా పెట్టుకోవచ్చు
ఆహా, నాకు అట్లా పెట్టుకుని రాదు, ఆడ ఇంట్లో పెట్టుకుంటే అయిపోయి.
అంతే. ఇగో
ఈతల సుఖపెట్టి ఇప్పుడు ఇడికెళ్ళి ఇక
పెట్టకు, ఇంట్లో చేతిలో పట్టుకో అంతే.
అంతే.
ఇది మంచిగున్నదియా?
ఏ మంచిది తెచ్చిందిరా. ఆవు సూపరా.
మరి అట్లుంటుంది. రెండు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వందలకు ఏడొస్తున్నది?
రెండు వందలా? ఇప్పుడు నువ్వు అంటివి కదా వస్తుందని.
రెండు వందలకు లబ్బర్ కూడా రాదు.
రెండు వేలా ఇది?
మరి ఇగో కింద మొత్తం లబ్బర్, ఇగో చూడు, ఇగో ఇగో మొత్తం లబ్బరు. ఇగో ఈడ మంచిగా స్టాండర్డ్ ఉంటుంది. ఇగో అల్లరి ఉండదు ఇక నీకు.
అంత చిన్నగా వద్దు, పెద్దగా వేయి.
పెద్దనే పెడతా పెద్దనే పెడతా
ఇప్పుడు నడిచిన నడంగా పెట్టినట్టు పెట్టు.
పెడతాను. ఇగో చూడు ఒకసారి, మళ్ళీ ఒకసారి చూడు.
ఇప్పుడు కొండవానాడికి కదే ఆ సంఘంలో కొండవాను
సారా ఉండదా?
ఉండండి ఉండండి, ఇలా పెట్టు సంఘంలో
రైట్.
సరే బాయ్ చెప్పు అత్తమ్మ అందరికి, బాయ్ చెప్పు.
గొడవ.
ఎందుకు కొండవు సంఘంలోకి? ఎందుకు?
అది కొత్తది పొడగొండాడు ఉంటారు, ఏమో పొడగొండు పట్టుకున్నారు.
చూ చూసిరుగా ఫ్రెండ్స్, మంచి ఇంత ప్రేమ కొద్దీ నా సరే సరే ఇను వింటున్నారు వాళ్ళు కూడా వింటున్నారు అందరూ.
భయమని కట్టెనే చూస్తారు.
సో విన్నారు కదా,
అది ఉండని, నేను ఇంటికి వచ్చినాక ఉండబోతా.
ఈరోజు మా విలేజ్లో సంఘంలో ఒక ఫంక్షన్ ఉంది. నానమ్మ పోతుందట, అంటే మా దగ్గర వాళ్ళది. నానమ్మ కట్ట తీసుకోపోదట. విన్నారు కదా ఎందుకు తీసుకోపోదు? చిన్న చిన్న పోరాలు ఇది మొత్తం అందరు దీన్ని చూసి దీన్ని ఎత్తుకపోతారట.
పిల్లలు ఎత్తేస్తారు.
ఎందుకు ఎత్తెత్తారు?
ఏ పట్టినాడు అది కాదు కాదు, ఆ కట్టెనే పుల్లవన్నీ ఎత్తేసి ఖరాబ్ చేసిండ్రు.
అద్దు ఇయ్యాల నుంచి ఇప్పటి నుంచి ఇదే కొండపోలా. దీన్ని ఎత్తేరు ఎత్తేరు అద్దు, కొత్త పట్టుకొని పో.
అది ఆడ పెట్టుకొని తినరాదు, ఆడబెట్టు
మళ్ళా ఉర్రిపిస్తున్నావు మళ్ళా.
కొత్తది తీసుకోవో ఇట్లా మంచిగా షో అయ్యాడు అందరి ముంగట. ఏమైనా కొత్త కట్ట వచ్చిందని అందరి ముంగట నాడు ఇట్లా
తే, తే.
నడుదా దించి చెప్తాడు నడుదా. చలో మన వాళ్ళందరికి బాయ్
నువ్వు నువ్వు రాబాయ్.
వస్తుంది. బాయ్ టాటా, నమస్కారాలు అందరికీ, నమస్కారాలు, నమస్తే, వందనాలు, పదివేల వందనాలు.
బాయ్, టాటా, అందరికి నమస్తే, వందన, పదివేల వందనాలు.
నానమ్మకు కొత్త స్టిక్ ఇచ్చింది ఇక. మరి నేనే ఆడ ఎక్కించుకపోతా, ఆడ దించేస్తా, తిను, తిన్నాక నేను ఎక్కించుకొస్తా.
ఏదో అత్త దా.
ఆ, సరే నడు
ఇది ఉండండి ఇన్నే.
నడు, కొత్తది కొత్తది నడు.
మంచిగా ఉన్నదిరా కట్టి మాత్రం.
మంచిగా ఉంది. సో చూసిరుగా నానమ్మకు ఫైనల్లీ కట్ అయితే వచ్చేసింది కొత్తది.
ఆ కట్టె ఆ కట్టె సై లేకుండే, ఆ కట్టె మంచిగా లేకుండే.
నానమ్మని ఇప్పుడు ఫంక్షన్ దగ్గర దించేస్తా. చలో రైట్ మరి బాయ్, అందరికీ ఉంటాం. అది మంచి లేదు. ఆ. చలో ఓకే రైట్ మరా, రైట్ రైట్ సెకండ్ వచ్చేసి రైట్ రైట్ బాయ్ బాయ్. So నానమ్మ నేను ఫంక్షన్కి వెళ్తున్నాం.
అబ్బో.